నిజామాబాద్ జిల్లా మోపాల్ మండలం కంజర గ్రామానికి చెందిన మహమ్మద్ తమీం పద్దెనిమిదేళ్లుగా దుబాయ్లో పలు ఉద్యోగాలు చేశారు. స్వదేశానికి తిరిగి వచ్చిన తర్వాత వ్యవసాయం మీద మక్కువతో విదేశాల్లో విరివిగా సాగయ్యే డ్రాగన్ ఫ్రూట్ తోటల సాగు గురించి తెలుసుకున్నాడు. సామాజిక మాధ్యమాల సహకారం, తోటి రైతుల అనుభవాలను సేకరించి ప్రయోగాత్మకంగా ఐదు లక్షల రూపాయల పెట్టుబడి ఖర్చుతో ఒకటిన్నర ఎకరంలో డ్రాగన్ పండ్ల సాగుకు శ్రీకారం చుట్టారు. సాగుపైన పెద్దగా అవగాహన లేకపోయినా విజయవంతంగా డ్రాగన్ పండ్లను పండిస్తున్నారు ఈ రైతు. ఎలాంటి నేలలోనైనా డ్రాగన్ ఫ్రూట్ సాగు చేసుకోవచ్చునని, చీడపీడలు పెద్దగా ఆశించవని తెలిపారు. తక్కువ సమయంలో తక్కువ శ్రమతో సేంద్రియ విధానంలో డ్రాగన్ ఫ్రూట్ సాగు చేస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు తమీం.
నేను ఒక దుబాయ్లో పద్దెనిమిది సంవత్సరాలు పనిచేశాను. పనిచేసిన తర్వాత మనకి ఇక్కడ ల్యాండ్ ఉంది ఒక ఫోర్ టు ఫైవ్ ఎకర్స్. దాంట్లో ట్రయల్ రన్ కింద one and half acre dragon fruit వేయాలని అనుకున్నాము. ఎందుకు వేయాలనుకున్నామంటే ఇది రైతుకు చాలా లాభదాయకమైన పంట. నేను వన్ ఇయర్ నుంచి అక్కడ దుబాయ్లో ఉన్నప్పుడు కూడా వన్ టూ ఇయర్స్ నుంచి స్టడీ చేశాను. నేను బిజినెస్ మ్యాన్. తర్వాత ఒక నాకు ఒక ఆలోచన పరంగా మనకు ల్యాండ్ ఉన్నది కాబట్టి దాన్ని ఎంచుకొని ఒక వన్ అండ్ హాఫ్ ఎకర్లో ఈ డ్రాగన్ ఫ్రూట్ వేయడం అన్నది జరిగింది. ఎందుకంటే ఈ డ్రాగన్ ఫ్రూట్ కరోనా సమయంలో నేను చాలా చూశాను అన్నమాట. ప్రతి ఒక్కరూ ఎక్కడైనా కానీ అంటే యూరోప్ అక్కడ నేను అన్ని కంట్రీలకు స్టడీ చేశాను. ఎక్కువ దీన్ని తీసుకుంటున్నారు. అది కాకుండా ఎందుకు తీసుకుంటున్నారంటే దీంట్లో పోషక విలువలు ఎక్కువ ఉన్నాయి. అది కాకుండా ఇంకో విషయం ఏంటంటే మనకు ఇది రైతు కనుక మనం పరిచయం చేస్తే మనం కూడా వాళ్ళకు ఆదర్శంగా ఉంటాం. మన నిజామాబాద్ జిల్లా అనగానే మనకు వరి, మొక్కజొన్న, పసుపు అలాంటి మనకు జ్ఞాపకం వస్తాయి. అలాంటి కాకుండా మనం ఒక విభిన్న రీతిలో వెళ్ళేసి రైతులకు గిట్ల దీన్ని పరిచయం చేస్తే వాళ్ళకు పెట్టుబడి ఒక ఐదు నుంచి ఆరు లక్షలు ఒక ఎకరాన అవుతుంది. కాకపోతే ఒకసారి పెట్టుబడి ఒక ఎకరాన పెట్టుకుంటే ఇరవై ముప్పై సంవత్సరాల వరకు ఇది దిగుబడిని ఇస్తుంది. ఇది దిగుబడిని ఇస్తే థర్టీ ఫైవ్ ఇయర్స్ మనకు ఇది కాక్టస్ జాతికి చెందిన మొక్క. ఇది చాలా సులభంగా దీంట్లో ఎక్కువ కష్టపడవలసిన అవసరం ఏం లేదు. అంటే మనకి ఇప్పుడు వరి వేస్తాం, వరిలో నేను చూశాను కౌలు రైతులు కానీ మన ఇక్కడ రైతులను కానీ ఎంత కష్టపడతారు. ఇదంతా కష్టపడిన కష్టపడాల్సిన అవసరం ఏం లేదు. ఇక్కడ ఇప్పుడు నేను ఒక రైతును కాను, యాక్చువల్గా నేను రైతును కాకున్నా కానీ నేను వచ్చి కొత్త మాకు వేసాం కాబట్టి మాకు అవగాహన అంత లేకున్నా కానీ ఈ వన్ ఇయర్లో మనకి ఇంత అవగాహన రాహిత్యంతో మనం వేసుకున్నాము. ఇప్పుడు రైతులు కనుక దానిలో వాళ్ళకు ముందటి నుంచి అన్నీ తెలిసి ఉన్నాయి కాబట్టి ఆ రైతులు కనుక వేసుకుంటే చాలా బెనిఫిట్ అయిన పంట ఇది. ఇది వన్ ఎకర్కు ఫస్ట్ టైం వేసుకుంటే టూ టు త్రీ టన్స్ వస్తుంది. ఆ తర్వాత టూ టు త్రీ టన్స్ వస్తే ఒకవేళ ఒక సంవత్సరం దాటిన సంవత్సరంలోనే పెట్టుబడి వెళ్ళిపోతుంది మనకు. సంవత్సరం సంవత్సరంన్నరలో సెకండ్ ఇయర్లో దీని పెట్టుబడి పెట్టిన పెట్టుబడి వెళ్ళిపోతుంది. ఇక తర్వాత ముప్పై సంవత్సరాల వరకు దిగుబడి వస్తుంది. ఇది రైతుకి ఎందుకు లాభదాయకం అంటే ఒక ton, two ton, three ton first year వచ్చి సెకండ్ ఇయర్లో ఒక టెన్ టన్ వచ్చిన అంటే కిలోకు ఒక కేజీ ప్రకారం మనం లోకల్ మార్కెట్ చేస్తున్నాం ఇప్పుడు టూ హండ్రెడ్కు టూ త్రీ హండ్రెడ్ వరకు టూ ఫిఫ్టీ వరకు. అట్లా లోకల్ మార్కెట్లో మనం చేసుకున్నా కానీ ఒక టన్నుకు టూ హండ్రెడ్ పోయినా కానీ ఒక ఇరవై లక్షలు పడుతుంది. టెన్ టన్స్ అంటే ఇరవై లక్షలు వస్తుంది కాబట్టి రైతుకు చాలా లాభదాయకమైన పంట. కాబట్టి మనకు అదే కాకుండా అట్లీస్ట్ పోనీ ఒక వంద రూపాయలు వచ్చినా కానీ, ఎక్కువ మంది రైతులు వేస్తే కూడా ఒక వంద రూపాయలు వచ్చినా కానీ వాళ్ళకు కూడా పది లక్షలు అవుతాయి. ఒక ఎకరంలో పది లక్షలు తీసే పంట ఇది ఒకటే అనుకుంటున్నాను నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే ఇది చాలా తక్కువ సమయంలో వస్తుంది, మనకు వన్ ఇయర్ లోపలనే పంట వస్తుంది కాబట్టి థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటుంది. ఎవరైనా కనుక రైతులు వేయాలనుకున్న వారు ఒక వన్ ఇయర్ వాళ్ళే వేసుకొని చూడాలి. ఒక వన్ ఇయర్ తర్వాత ఒక ఎకరమే వేయండి. ఒక ఎకరం వేసిన తర్వాత మీకు అవగాహన వస్తుంది. నెక్స్ట్ ఇయర్ ఇవే మొక్కలను మీరు తర్వాత ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. అంటే త్రీ ఎకర్స్కా, ఫోర్ ఎకర్స్కా, five acres, whatever your capability అని, అంటే మీకు ఎంత సామర్థ్యం ఉందో దాన్ని ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. అంటే ఒక ఎకరానికి ఐదు నుంచి పది లక్షలు వచ్చినప్పుడు మూడు నాలుగు ఎకరాలు వేసుకుంటే కనుక ముప్పై నలభై లక్షలు రావచ్చు ఒక రైతుకు. చలో అంతా పోతుందా మార్కెట్ ఎంట్లా, రేపటికి ఏదైనా ప్రాబ్లం అది కూడా ఏం ఆలోచించవలసిన అవసరం లేదు. హ్యూజ్ మార్కెట్ ఉంది. నేను మార్కెట్ను చాలా చేశాను. కాకపోతే ఏంటంటే ఇంకా చాలామందికి అవేర్నెస్ ఉంది ఇక్కడ లోకల్ మార్కెట్లో లేదు. ఎక్స్పోర్ట్ క్వాలిటీ మీరు చూస్తున్నారు, వన్ ఇయర్లోనే ఇంత మంచి దిగుబడి వచ్చింది. దీనికి ఎక్స్పోర్ట్ పెట్టుకుంటే కనుక అందరం ఇక్కడ నుంచి చాలా బాగుంటుంది రైతులకు. ఇంకా ఇక్కడ వచ్చేదానికన్నా రెండింతలు లేదు మూడింతలు ఎక్కువ వస్తుంది.
తక్కువ నీటితో డ్రాగన్ పండ్ల తోటను సాగు చేసుకోవచ్చని రైతు చెబుతున్నారు. పెద్ద ఎత్తున నీరు అవసరం ఉండదంటున్నారు. వేసవిలో వారానికొకసారి, చలికాలంలో పదిహేను రోజులకొకసారి నీరివ్వాలన్నారు. వర్షాకాలంలో అసలు నీరివ్వకపోయినా మొక్కలకు ఎలాంటి సమస్య రాదంటున్నారు. నీరు నిల్వ ఉండని నేలలు డ్రాగన్ సాగుకు చాలా అనుకూలమన్నారు. తాను డ్రిప్ ఏర్పాటు చేసుకుని సమయానుకూలంగా మొక్కలకు నీరందిస్తున్నానని తెలిపారు. వరి, మొక్కజొన్న, పసుపు వంటి పంటలతో పోల్చుకుంటే డ్రాగన్ ఫ్రూట్ సాగుతో రైతుకు నష్టమనేది ఉండదని తన అనుభవపూర్వకంగా చెబుతున్నారు తమీం. ఒక్కసారి సాగు చేస్తే ముప్పై ఏళ్ల వరకు దిగుబడి వస్తుందని తెలిపారు ఈ రైతు.
ఇది ఒక కాక్టస్ జాతికి చెందిన మొక్క. కాక్టస్ జాతి అంటే బ్రహ్మజముడు, నాగజముడు అలాంటి జాతికి చెందిన మొక్క కాబట్టి ఎలాంటి నేలలోనైనా వస్తుంది. కొద్దిగా బంక నేలలు కాకుండా ఏ నేలనైనా పండుతుంది. ఇదొకటి అడ్వాంటేజ్ రైతుకు. ఇంకొకటి రైతుకు అడ్వాంటేజ్ ఏంటంటే ఎక్కువ శ్రమ లేదు. అంటే మనం వేరే దానికి పడ్డంత శ్రమ అంతా డ్రిప్ సిస్టంలో చేసుకోవచ్చు. మేము దీన్ని సేంద్రియ పద్ధతిలో చేశాము. ఇదంతా మేము ఎక్కువ శాతము వర్మి కాంపోస్ట్ చేశాము, తర్వాత వేపపిండి, ఆ తర్వాత జీవామృతము, ఇలాంటి దాంతో సేంద్రియ పద్ధతిలో చేశాం కాబట్టి వన్ ఇయర్లో ఈ పంట ఈ రకంగా ఉంది, వన్ ఇయర్ లోపలనే. అంటే దీనికి మళ్ళీ ఇంకొకటి రైతుకు ఎందుకు లాభం అంటే దీనికి మన చీడ పురుగుల సమస్య చాలా తక్కువ, రోగాలు చాలా తక్కువ. ఎందుకు తక్కువ అంటే నేను చూశాను వన్ ఇయర్లో ఎక్కువ ఏం ప్రాబ్లం ఏం కాలేదు. ఇది ఎండ ఎండాకాలం కూడా మనకు thirty five forty five forty six degrees పోయినా కానీ మొక్క బతికి ఉంది. మళ్ళీ వర్షాకాలం అయితే ఇంత వర్షాలు పడ్డాయి అయినా కానీ మొక్క తట్టుకున్నది. ఈ వన్ ఇయర్లో నాకు ఉన్న అనుభవంతో చెప్పేది ఒకటే, ప్రతి రైతు ఒక ఎకరం దీన్ని స్టార్ట్ చేస్తే కనుక ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో ఫైవ్ సిక్స్ ల్యాక్స్ ఒక సంవత్సరానికి దీనికి ఖర్చు అవుతుంది. తర్వాత ముప్పై ఆరు సంవత్సరాల వరకు దిగుబడి తీసుకోవచ్చు. దీనికి సింపుల్సిటీ ఏంటంటే మళ్ళీ మన రైతుకి ఇంకోటి దీని మన దీనికి వాటర్ కన్జంప్షన్ చాలా తక్కువ. దీనికి వాటర్ కన్జంప్షన్ ఎట్లా తక్కువ అంటే మనం డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ ద్వారా వర్షాకాలం అసలు వాటర్ అవసరం లేదు ఈ చెట్లకు, వర్షాకాలం అయితే అసలే అవసరం లేదు. ఎండాకాలం కనుక ఎండాకాలం మనము అన్ని దానికి నీళ్ళు ఎక్కువ ఇస్తాం. దీనికి ఒక వన్ అవర్ మేము ప్రతి వన్ వీక్ వన్ వీక్ ఒకసారి ఇచ్చాము ఎండాకాలం అయితే. ఎక్కువ ఇస్తే ఏమవుతుందంటే దీనికి ఎండాకాలంలో ఈ చెట్టు మొక్క వాటర్ను నిల్వ ఉంచుకుంటుంది స్టెమ్ములలో, తర్వాత సన్ బర్న్ అవుతుంది అన్నమాట. దాని తర్వాత ఎల్లోయిష్ వచ్చేసి మనకు ఫంగిసైడ్స్ వస్తుంది, ఫంగస్ వస్తుంది. దాన్ని అంత కారణంగా మనం వీక్లీ వన్సే ఇచ్చుకోవాలి వాటర్. వీక్లీ వన్స్ ఇచ్చుకుంటే ఏమవుతుందంటే అది మన భూమిని బట్టి, మీకు ఏదైనా రైతు ఉంటే తన భూమి భూసారం ఎలా ఉంది ఇంకా తన రైతుకు ఆ నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి తడించుకుంటే ఒక వన్ అవర్, అది కూడా ఎక్కువ వద్దు, వన్ అవర్ తడించుకుంటే కనుక చాలా బాగా ఉంటుంది. అది వాటర్ కన్జంప్షన్ చాలా తక్కువ, రైతుకు మనకు బాగా బెంగపడవలసిన అవసరం లేదు. వాటర్ ఎంత కావాలనో వేరే పంటలకు అవసరం ఉన్నంత వాటర్ కావాలని అనుకున్న అలాంటిది ఏమీ లేదు. మళ్ళీ ఎండాకాలం అయితే వన్స్, చలికాలం అయితే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇవ్వచ్చు, వర్షాకాలం అయితే ఇవ్వక్కర్లేదు. అలా అంటే ఇవ్వక్కర్లేదంటే మన భూమి ఎక్కువ శాతం నీళ్లు పీల్చుకోదు, అంటే నీళ్లు నిలవలేని నేలలు అయితే చాలా అనుకూలం అన్నమాట. అన్నీ మేము మీరు చూశారు ఈ ఫీల్డ్ అంతా బోదలేసాము. అంటే ఇది ఎందుకంటే నీళ్ళు ఎందుకు నిల్వ ఉండకూడదు అంటే దీని యొక్క వేరు వ్యవస్థ అన్నది లోపలికి పోదు, అంతా బోదలలో చుట్టుముట్టును త్రీ ఇంచెస్ మాత్రమే లోపట్లకి ఉంటుంది వేరు వ్యవస్థ. మీరు చూశారు ఈ స్టెమ్లో మన స్తంభాలకు కూడా దాని వేర్లు బయటనే వచ్చి ఉన్నాయి. అలాంటి పరిస్థితి ఉంది. ఎక్కువ మనం ఆలోచించి ఏమవుతుందన్న లేదు. ఒక ఫంగిసైడ్ ఎప్పుడన్నా వస్తే కనుక వర్షాకాలం కానీ ఒక నీళ్ళు ఎక్కువ ఉండటం వల్ల ఎక్కడంతా దాన్ని తుంచేస్తే సరిపోతుంది అన్నమాట.